నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. సర్వశిక్ష అభియాన్ శాఖలో విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్టు ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కొన్ని రోజులుగా సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కనికరించలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వారి న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వానికి వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
సర్వశిక్ష అభియాన్లో అనేక విభాగాల నుంచి ఉద్యోగస్తులం పనిచేస్తున్నాము. జగన్ గారు పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా 8 రోజుల నుంచి మా యొక్క అన్ని విభాగాల నుంచి కూడా సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న అన్ని విభాగాల యొక్క ఉద్యోగులు కూడా సమ్మెకు దిగి ఉన్నాము. మా యొక్క డిమాండ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఏమైతే ఆ రోజు హామీ ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి, ఎంటీఎస్ కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, వేతనంతో కూడినటువంటి మెడికల్ లీవులు, చైల్డ్ కేర్ లీవులు అమలు చేయాలని ప్రభుత్వాన్ని ఈ విధంగా కోరడం జరుగుతోంది. మా యొక్క డిమాండ్స్ అన్ని కనుక ఒప్పుకొనకపోతే ఈ యొక్క సమ్మె ఆపే ప్రసక్తే లేదని చెప్పేసి ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా ఈ సమ్మెలో తెలియజేయడం జరుగుతుంది. సర్వశిక్ష అభియాన్లో అనేక విభాగాల నుంచి ఉద్యోగస్తులం పనిచేస్తున్నాము. జగన్ గారు పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా 8 రోజుల నుంచి మా యొక్క అన్ని విభాగాల నుంచి కూడా సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న అన్ని విభాగాల యొక్క ఉద్యోగులు కూడా సమ్మెకు దిగి ఉన్నాము. మా యొక్క డిమాండ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఏమైతే ఆ రోజు హామీ ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి, ఎంటీఎస్ కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, వేతనంతో కూడినటువంటి మెడికల్ లీవులు, చైల్డ్ కేర్ లీవులు అమలు చేయాలని ప్రభుత్వాన్ని ఈ విధంగా కోరడం జరుగుతోంది. మా యొక్క డిమాండ్స్ అన్ని కనుక ఒప్పుకొనకపోతే ఈ యొక్క సమ్మె ఆపే ప్రసక్తే లేదని చెప్పేసి ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా ఈ సమ్మెలో తెలియజేయడం జరుగుతుంది.
వార్తా న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. నేనండి మీ పుండరీక్ని.
వేమనలో మీర్జుమ్లా పాత్ర చేస్తున్నవాడిని. అంతకుముందు మీరు నన్ను చాలా టీవీలో చూసుంటారు. రీసెంట్గా మాత్రం మిఠాయి కొట్టు చిట్టమ్మలో చిట్టమ్మ తండ్రిగా వేశానండోయ్. ఈ వేషంలో నన్ను మీరు గుర్తుపట్టరు. సామాన్యంగా బయట వేస్తే ఎవరు నన్ను గుర్తుపట్టరు. కానీ నాకు మీరు అందించిన ప్రోత్సాహం నాకు ఒక పెద్ద టానిక్. ఇకపోతే Sri vartha ఛానల్ నడుపుతున్న నగేష్ గారు చాలా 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 సేవ చేస్తున్నారు. ఓల్డేజ్ నడిపిస్తున్నారు. Sri vartha ద్వారా అనేక విద్యా విషయాలు, సాంస్కృతిక విషయాలు, వార్తా విషయాలు మీకు అందించడానికి చాలా పెద్ద ప్రయత్నం చేస్తున్నారు. వారిని ఆశీర్వదించండి. Sri vartha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి.